Tenali Bose రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీ వాసవి అమ్మవారి జయంతి మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకొని విశేష పూజాది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి జయంతి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. బుధవారం ఉదయం విశేష పూజా కార్యక్రమాలు, 11 రకాల ద్రవ్యాలతో అభిషేకం, అనంతరం విశేష అలంకారాలు, తదుపరి ముత్తైదువులతో సామూహిక కుంకుమార్చన, వాసవి మూలమంత్ర హోమం, రాత్రి రథోత్సవంతో పాటుగా పూర్ణాహుతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం నిర్వహణలో మునగాల శ్యాంప్రసాద్ పర్యవేక్షణలో హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, రథోత్సవం వంటి ఉత్సవాల్ని ఎంతో వైభవంగా నిర్వహించారు.
Tenali పట్టణం బోసు రోడ్లో వేంచేసినటువంటి శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి యొక్క దేవాలయంలో అమ్మవారి యొక్క జన్మదిన మహోత్సవాన్ని పురస్కరించుకొని అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కైంకర్యములు జరుగుతూ ఉన్నవి. అమ్మవారికి వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారికి పంచామృత అభిషేకము విశేషమైన అలంకారముతో, అలాగే ముత్తైదువుల చేత కన్నెపిల్లల చేత కూడా కుంకుమార్చనాది కార్యక్రమాలు, అమ్మవారికి మూలమంత్ర హోమాది కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి సాయంకాలము దివ్యమైనటువంటి రథం మీద అమ్మవారు అంగరంగ వైభవంగా ఊరేగింపుగా పురవీధుల్లో అమ్మవారు ఉత్సవం, ఊరేగింపు ఉత్సవం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి విచ్చేసి ఈ యొక్క అమ్మవారి యొక్క జన్మదిన మహోత్సవాల్లో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ అందరికీ కూడా కలగాలని చెప్పేసి, ఈ యొక్క దేశం మీద జరుగుతున్నటువంటి కుట్రలన్నీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో సమూలమైనటువంటి నిర్మూలనతో ఈ యొక్క దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి, ఈ యొక్క దేశమంతా పాడి పంటలతో మరి అన్న పాదలు అన్నీ కూడా అందరికీ కూడా అందేటట్టుగా ఆ యొక్క విశ్వజనని అయినటువంటి వాసవి అమ్మవారిని వేడుకుంటూ అమ్మవారికి విశేషమైనటువంటి యొక్క జన్మదిన మహోత్సవాల్లో విశేషమైన పూజా కైంకర్యాలు జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి విచ్చేసి అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని.